మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెడ్డి సామాజిక వర్గ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 2019లో మన కులానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మన జీవితాలు బాగుపడతాయి, మనకు అందరం ఎక్కిస్తాడని చెప్పి అందరూ కూడా ఎగబడి ఆ రోజు ఓట్లు వేయడం జరిగింది. ఈ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చుట్టూ ఉన్న నలుగురు ఐదుగురు రెడ్లు తప్ప మరొక ఐదో రెడ్డి ఎవరు కూడా బాగుపడిన సందర్భం ఎక్కడ కూడా లేదు, భవిష్యత్తులో కూడా జరిగే పరిస్థితి లేదు. ఈయన వచ్చిన తర్వాత ఏ సామాజిక వర్గం ఎక్కువగా నష్టపోయిందంటే ఒక రెడ్డి సామాజిక వర్గం మాత్రమే నష్టపోయింది. వీళ్ళు రాజకీయంగా అండదండలుగా అందరం ఎక్కింది రెడ్డి సామాజిక వర్గాన్ని తొక్కి వారిని హత్యలు చేసి వారి ఆస్తులను యుద్ధం చేసి ఆ రక్తం మడుగుల్లో నుంచే రాజశేఖర రెడ్డి కుటుంబము, వైఎస్ కుటుంబం పైకి ఎదిగింది తప్ప ఇతర కులాల వాళ్ళు సంప లేకుండా ఇతర కులాలను వేధించ జరగలేదు. రెడ్డను చంపే వాళ్ళ అధికారాన్ని ఈరోజు అనుభవిస్తున్నారు విషయాన్ని కూడా ఈ ప్రాంత రెడ్డి సోదరులు గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే నిన్న ఎన్డీఏ ఆధ్వర్యంలో ప్రజాగళం బహిరంగ సభ బ్రహ్మాండమైన విజయవంతంగా ముగియడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, janasena అధ్యక్షులు పవన్కళ్యాణ్ గారు ఈ మహాసభను ఉద్దేశించి నిన్న ప్రసంగించడం జరిగింది. లక్షలాది మంది ప్రజానీకం ఆ ప్రాంతానికి, ఆ సభాస్థలికి రాకుండా రాష్ట్ర ప్రభుత్వం తనకు వంతి భాగాలులైన పోలీసు అధికారులను అడ్డు పెట్టుకుని దాన్ని ఫెయిల్యూర్ చేయాలని చెప్పి విఫల ప్రయత్నం చేసినప్పటికీ కూడా లక్షలాది మంది ప్రజానీకం కిలోమీటర్ల తరబడి నడిచి వచ్చేసి ఆ సభను విజయవంతం చేయడం జరిగింది. కేవలం ఉద్దేశపూర్వకంగా మేము సభాస్థలికి సమీపంలోనే పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేసినా కూడా వాహనాలను పార్కింగ్ స్థలం వద్దకు రానివ్వకుండా 7-8 కిలోమీటర్ల అవతలనే వాటన్నిటిని కూడా వాహనాలను ఆపి వారందరికీ కూడా కాలినడకన వచ్చే విధంగా పోలీసులు ఒక దుర్మార్గమైన కుట్రకు తెరలేపి అమలు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే మే నెల 13వ తారీఖున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా సోదరులు, స్థానికుడు, కందుకూరు నియోజకవర్గం మీద సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి స్థానిక సమస్యలు ఏం చేయాలా, ఎలా చేయాలన్నటువంటి దాని మీద పరిపూర్ణటువంటి అవగాహన కలిగినటువంటి సోదరుడు ఇంటూరి నాగేశ్వరరావు గారు పోటీ చేయబోతున్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థిగా వివాదరహితుడు, అజాత శత్రువు, ఆధ్యాత్మికతకు మారుపేరు, 10 మందికి తను సంపాదించిన దాంట్లో నుంచి సహాయం చేసేటటువంటి మంచి మనస్సున్నటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి ఎంతో విఘ్నులైనటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజానీకం రేపు రాబో ఎన్నికల్లో అన్నీ ఆలోచన చేసి ఎవరు మనకు ఉపయోగపడతారు, ఎవరు మనకి పనిచేయగలుగుతారు, ఎవరు మనకు అందుబాటులో ఉంటారు, ఎవరి వ్యక్తిత్వం ఏమిటి అనేది ఆలోచన చేసుకొని అన్ని రకాలుగా మంచి వ్యక్తుల్ని అటు శాసనసభకి ఇటు లోక్సభకి పంపించవలసిందిగా కందుకూరు నియోజకవర్గ ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు 4 సంవత్సరాల 10 నెలల పాటు అనేక రకాలుగా ఇబ్బందులు, బాధలు అన్ని రకాలు అనుభవించు ఈ 55 రోజుల పాటు మనం చేసే కష్టం, మనం చేసే పనితీరు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన అభ్యర్థుల గెలుపు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకుల, కార్యకర్తల భవిష్యత్తుకి ఒక నిర్దేశించబోయేటువంటి రోజులు. కాబట్టి ఈ 55 రోజుల పాటు ఏమాత్రం ఆలస్యం ప్రదర్శించకుండా అటు Janasena, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి నాగేశ్వరరావు గారికి, లోక్సభకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం మనం అందరం కలిసికట్టుగా కృషి చేద్దాం, పనిచేద్దాం అని చెప్పి ఈ 55 రోజులు కష్టపడితే 5 సంవత్సరాల పాటు మనం అన్ని రకాలుగా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, మన ఎన్డీఏ ప్రభుత్వంలో అన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా బాగా ఉంటారు, మంచిగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ 55 రోజుల పాటు చిన్న చిన్న పొరపాట్లు, ఆయన నన్ను పిలవలేదు, ఈయన నన్ను చెప్పలేదు అని చెప్పి ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా అన్ని రకాల, ఇది ఒక మన కుటుంబం, ఈ కుటుంబంలో మనం ఒక అభ్యర్థిని పెట్టుకున్నాం కాబట్టి ఆ అభ్యర్థి గెలుపు కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అటు శాసనసభకు కావచ్చు, ఇటు లోక్సభకు కావచ్చు పోటీ చేసే అభ్యర్థులు, శాసనసభకు బుర్రా మధుసూదన్ గారు, లోక్సభకి విజయసాయిరెడ్డి గారు. వారిని కలవాలన్నా, వారితో మనం మాట్లాడాలన్నా, వాళ్ళతో మనం పనుందన్నా ఒక ఆయన కలవాలంటే బెంగళూరు పోవాలా, ఇంకొక ఆయన కలవాలంటే హైదరాబాద్ పో, ఢిల్లీనో పోవాలి. ఈ పరిస్థితి అవసరమా? లేదంటే స్థానికంగా అందుబాటులో ఉండి తను వాళ్ళు సంపాదించినటువంటి డబ్బుల్ని ప్రజాసేవకు వెచ్చించేటువంటి నాయకులు, మచ్చలేనటువంటి నాయకులు, ఏ రకంగా చిన్నపాటి ఇన్ని సంవత్సరాల పాటు ప్రజా జీవితంలో ఉన్నప్పటికీ ఎక్కడా కూడా చిన్నపాటి మచ్చలేనటువంటి నాయకులు మన వైపు ఉన్నారు. కాబట్టి విఘ్నులైనటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా ఒక్కసారి ఆలోచన చేసి ఎవరు మంచివారు, ఎవరు పనిచేస్తారు, ఎవరికి మనం ఓటేసి గెలిపిస్తే మన నియోజకవర్గం బాగుపడుతుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఆలోచన చేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి తీర్పు, మీ విలువైనటువంటి ఓటు అనే ఆయుధంతో మంచి తీర్పునిచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ముందుగా నిన్న జరిగిన ప్రజాగళం చిలకలూరుపేట భారీ బహిరంగ సభను సక్సెస్ చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, గ్రామ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పెద్దలు సోదరులు ఎమ్మెల్సీ మీ అందరికీ తెలుసు ఎంత కష్టపడి గెలిచారో రాంగోపాల్ అన్న గారికి, అలాగే సోదరులు rup Kumar yadav గారికి, ఈనాటి కార్యక్రమానికి వచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులకు, పెద్దలు డైరీ చైర్మన్ శ్రీనివాస గారికి, అందరికీ కూడా పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. మనందరం కూడా పెద్దలందరూ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి 5 సంవత్సరాల్లో మనందరం కూడా దగ్గరగా చూసాం. మళ్ళా ఇంకొకసారి ఓటు అడగడానికి వైసీపీ నాయకులు గ్రామాలకు వస్తూ ఉన్నారు. మనందరం కూడా రేపు సార్వత్రిక ఎన్నికలు మే 13 జరుగుతూ ఉన్నాయి. గ్రామాల్లోకి వచ్చినప్పుడు ఈ 5 సంవత్సరాల్లో గ్రామాల్లో ఏవైతే మంచి పనులు చేశారో ఆ గ్రామాల్లో పోయి చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ వైసీపీ నాయకుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎక్కడ పోయినా ఈరోజు గ్రామాల్లో పోతే నడుములు పోయే పరిస్థితి ఉంది ఆ రోడ్లు చూస్తూ ఉంటే. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కొత్తగా కనిగిరి శాసనసభ్యులు గారు ఇక్కడికి రేపు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. 15 రోజుల నుంచి వాళ్ళ హడావుడి చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గంలో రేపు రాబోయే తర్వాత ఎలక్షన్ తర్వాత ఉండే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళే చెబుతా ఉన్నారు శాంతి భద్రతల గురించి. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి నేను చిన్నప్పుడు ఇక్కడ ఆడుకున్నాను, ఇక్కడ అన్నీ తెలుసు నాకు అని చెప్పి చెప్పడం జరిగింది. మేమైతే ఇప్పుడు చూడలే ఈ కందుకూరులో ఆయన్ని. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నా, ఈ 2 సంవత్సరాల్లో నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఎక్కడా కూడా ఒక చిన్న గ్యాప్ లేకుండా అందరితో ఒక సోదర భావంతో ఈ నియోజకవర్గాన్ని ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ముందుకు తీసుకొని పోదామనే ఉద్దేశంలో భాగంగా ఆ విధంగా పోతేనే ఈ నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి ఈ నియోజకవర్గంలో జిల్లాలో ఒక మంచి పేరు తీసుకొద్దామని చెప్పి ఒక ఆలోచనతోనే మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ మీలాగా ఇక్కడికి వచ్చి హడావుడులు చేసి ఎక్కడో బయట వ్యక్తులను తీసుకొచ్చి మండలాలు ఇన్ఛార్జీలు వేసి హడావుడి చేసే వాతావరణం మాది కాదు. నేను గత మాది బడేవారిపాలెం గ్రామం మీ అందరికీ కూడా తెలుసు. నేను ఇక్కడ 8th నుంచి చదువుకున్నా. ఎక్కడా కూడా ఈ రోజు నాకు 47 సంవత్సరాలు ఉంటే నా మీద ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్లో కేసు లేదు. ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్లో కూడా నేను పార్టిసిపేట్ చేసిన చరిత్ర మాది కాదని చెప్పి ఒకసారి బొర్రా మధుసూదన్ గారిని గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పకుండా రేపు 2024 మే 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఈ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివి కలవాళ్ళు. ఎవరు ఓట్లు వేయాలో ఆల్రెడీ వాళ్ళు బ్రహ్మాండంగా తెలుసు. వీళ్ళు చేసిన ఘనకార్యాలన్నీ కూడా వాళ్ళ బంధువులే ఈ నియోజకవర్గంలో చాలా మంది ఇల్లు మళ్ళా ఎమ్మెల్యే అయితే ఈ నియోజకవర్గం ఏ విధంగా ఉంటుందో ముందే చెప్పే పరిస్థితుల్లో కనిగిరి నియోజకవర్గ సోదరులు కూడా బ్రహ్మాండంగా ప్రతి కుటుంబానికి రిలేషన్ ఉంది మన పక్క నియోజకవర్గమే కాబట్టి, అలాగే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వీళ్ళ క్యారెక్టర్ లేని కందుకూరులో ఆల్రెడీ 15 రోజులకే అందరూ కూడా 90% అర్థం చేసుకున్నారు. తప్పకుండా విఘ్నులైన కందుకూరు ప్రజలు మంచి తీర్పు ఇచ్చి వీళ్ళకి గుణపాఠం చెబుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, 2019లో కూడా లోకల్ నాన్ లోకల్ అని ప్రచారం చేసిన వ్యక్తులు ఈ రోజు ఏం చెప్పాలో ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు వాళ్ళనే అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. ఎవరు లోకలో ఎవరు నాన్ లోకలో మనందరం కూడా, మీరందరూ కూడా పత్రికా సోదరులు కూడా ఒకసారి మీ మీద కూడా కేసులు పెట్టిన చరిత్ర ఇక్కడ వచ్చిన క్యాండిడేట్కి ఉందని చెప్పి మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా 2024 రేపు మే 13 జరిగే మనందరం కూడా అజాత శత్రువు, ఎవరు పోయినా సహాయం చేసే వ్యక్తి పెద్ద మనిషి అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. మన నియోజకవర్గంలో అంకమ్మ గుడి దగ్గరకు వచ్చి ఆ రోజు 50 లక్షల రూపాయలు విరాళం ప్రకటించిన మహానుభావుడు మనకి ఎంపీగా దొరకడం కూడా చాలా సంతోషకరం. ఆ రోజు ఆయన నేను మొన్న అడిగాను, సార్ మీరు మా కందుకూరు ప్రజలు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు సార్ మీ గురించి అనగానే, గుడిని చూసి ఇవ్వాలనిపించింది అందుకని ఇచ్చానని చెప్తే, ఎంత దాన గుణం అనే వ్యక్తులు మనకు దొరకడం చాలా అదృష్టం. అలాగే విజయసాయి రెడ్డి గారి గురించి కూడా మనం ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన క్యారెక్టర్, ఆయన చరిత్ర ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఏటు అని పిలువబడే వ్యక్తి మన నియోజకవర్గానికి ఎంపీగా రావడం మన దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఒక తమ్ముడుగా, ఒక సోదరుడుగా, మీ కుటుంబ సభ్యుడిగా రేపు అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాయుడు గారు వెన్నుపోటు పొడిచారు. 2019లో శివరాం గారు పోతురావు గారికి వెన్నుపోటు పొడిచారు అనేది ఒక నానుడు ఉంది. ఇప్పుడు 2024లో మనకి ఇంటూరి రాజేష్ కానీ వీళ్ళు పరిస్థితి ఉందనేసి.
తెలుగుదేశం పార్టీ సమైక్యంగానే ఉంది.
ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కొనసాగే వాళ్ళందరూ కూడా ఇంటూరి నాగేశ్వరరావు గారికి మద్దతుగా ఇస్తారు. ఏదైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా, సమస్యలున్నా కూడా తెలుగుదేశం పార్టీ అందరినీ కూర్చోబెట్టి అందరినీ సమన్వయం చేసుకుని ఏకతాటిపైన తెలుగుదేశం పార్టీ ముందుకు పోతుంది. ఇంటూరి రాజేష్ గారు కానీ తెలుగుదేశం పార్టీ సుశిక్షితమైన కార్యకర్త, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం కోసం కృషి చేస్తారు. ఆయనతో కూడా మా పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎలాంటి సమస్యలు, ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన వల్ల రాజేష్ గారు, పోతుల రామారావు గారు, దివి శివరాం గారు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ గెలిపే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. ఆ లక్ష్య సాధనలో అందరూ కూడా విజయవంతంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఖచ్చితంగా విజయం కూడా సాధించడం జరుగుతుంది. కందుకూరు నియోజకవర్గంలో మూడవసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు అనేది వాస్తవం, తథ్యం, నిజం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.